గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ముత్తైదువాతనం నాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నవధాన్య రాసులను నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ఆయువైదోతనం నాకియ్యవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా వెన్నుని ఏకాంత సేవియ్యవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా యమునిచే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా తోడుగా కన్యలకు తోడియ్యవమ్మ. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మ. ఎవ్వరు పాడినా ఏకాశి మరణం పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి కృష్ణ తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మ. రామ తులసి లక్ష్మీ తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మ గోవిందు సన్నిధి నాకీయవమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మ గోవిందు సన్నిధి నాకీయవమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మ గోవిందు సన్నిధి నాకీయవమ్మ.